Hello everyone, welcome to my channel. నేను చేతన్ హాసిని. ఎలా ఉండారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే బకెట్ క్లీన్ చేసుకుంటాం రండి, వీడియోకి వెళ్తాం. మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తేదా మీకు ఫుల్ వీడియో చూడండి, అప్పుడు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈరోజు అయితే వీడియోకి వెళ్తాం రండి. బకెట్ క్లీన్ చేసుకుంటాము, పది నిమిషాలు క్లీన్ అయిపోతుంది. మనకైతే ఈ కెమికల్ లేకుండా రెండే రెండు పదార్థాలు మూడు పదార్థాలను పెట్టి క్లీన్ చేసుకోవచ్చు. యాసిడ్ కెమికల్ లేకుండా ఇలా క్లీన్ చేసుకోండి, చాలా ఉపయోగపడుతుంది. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, చాలా ఉపయోగపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ బకెట్ వారం రోజులు కడగలేదు, ఎలా ఉందో మరకల మరకల కర్రలు కర్రలుగా నల్లగా అయిపోయింది. ఇది ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియోలో చూస్తాం రండి. ఇప్పుడైతే కావాల్సిన పదార్థాలు చూస్తాం రండి. ఇదైతే వంట సోడా, వంట వంట సోడా తీసుకున్నాను. ఇదైతే సాల్ట్. ఇప్పుడైతే వన్ లెమన్ తీసుకున్నాను. వన్ లెమన్ తీసుకున్న తర్వాత ఇప్పుడైతే సాల్ట్ అయితే టూ స్పూన్ వేసుకోండి. మీకు ఎక్కువ బకెట్లు ఉంటే ఎక్కువ మోతాదులో వేసుకోండి. వంట సోడా కూడా టూ స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత లెమన్ వన్ లెమన్ కట్ చేసి వన్ లెమన్ తీసుకున్నాను. లెమన్ ఎక్కువగా మీకు ఎక్కువ బకెట్లు ఉంటే ఎక్కువగా వేసుకోండి. నేనైతే వన్ లెమన్ తీసుకున్నాను. వన్ బకెట్ ఉందని వన్ లెమన్ తీసుకున్నాను. లెమన్ తీసుకొని కట్ చేసి లెమన్ గుజ్జు వేసుకోండి. ఇదైతే పది నిమిషాలు క్లీన్ చేసుకోవచ్చు. మనకు యాసిడ్ లేకుండా ఇలా క్లీన్ చేస్తే అవుతుంది. యాసిడ్ అంతా కెమికల్, ఇలా క్లీన్ చేసుకుంటే చాలా ఉపయోగపడుతుంది. వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, చాలా ఉపయోగపడుతుంది. లెమన్ కట్ చేసి లెమన్ గుజ్జు వేసుకున్నాను. ఇప్పుడైతే ఇదైతే పదే నిమిషాల బకెట్ క్లీన్ చేసుకోవచ్చు. మేమైతే ఉప్పు నీళ్ళు వాడుతూ ఉన్నాము, బకెట్ నల్లగా అయిపోతుంది. కెమికల్ లేకుండా పది నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఎలా నురుగు ఉందో. ఇది బాగా మూడు పదార్థాలు బాగా కలిసేనట్లు బాగా కలుపుకోండి. స్పూన్ తీసుకొని బాగా కలుపుకోండి, బాగా కలుపుకోండి, వన్ టైం బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇప్పుడైతే విమ్ జెల్ అయితే హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు విమ్ జెల్ లేకపోతే షాంపూ, ఏ షాంపూ అయినా వేసుకోండి. విమ్ జెల్ అయితే నేను హాఫ్ స్పూన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి.
మనమైతే వారానికి ఒకసారి రెండుసార్లు బకెట్లు కడుగుతాము. ఇలా కడుక్కుంటే చాలా తెల్లగా బాగా మెరుస్తుంది, కొత్త బకెట్ లాగా కనిపిస్తుంది. ఇప్పుడు విమ్ జెల్ వేసి బాగా కలుపుకున్న తర్వాత మీ దగ్గర స్టీల్ స్క్రబ్బర్ ఉంటుందని ఆ స్క్రబ్బర్కి అప్లై చేసుకోండి. మీరు చేతిలో కూడా అప్లై చేసుకోవచ్చు. నేను స్టీల్ స్క్రబ్బర్లో బాగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత అట్లే ఒక రెండు నిమిషాలు ఉజ్జుకోండి. బకెట్ కంట బాగా అప్లై చేసుకోండి. మనము స్క్రబ్బర్లో అప్లై చేసుకున్న అట్లే ఒక నిమిషం ఉజ్జుకోండి. ఉజ్జుకుంటే మరకలంతా పోతుంది. ఇలా ఉజ్జుకోండి. ఇలా బాగా అప్లై చేసుకోండి. మీరైతే వీడియోని స్లిప్ చేయకుండా చూడండి, మీకు దా ఎలా యూజ్ చేసేది అర్థమవుతుంది. ఇదైతే యాసిడ్ లేకుండా ఇలా చేసుకోండి. యాసిడ్ వేస్తే కెమికల్ గ్యాస్ కెమికల్ అవుతుంది. ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి మూడు పదార్థాలను బట్టి ఇలా చేసుకోండి. బకెట్లంతా క్లీన్గా తెల్లగా కొత్త బకెట్ లాగా కనిపిస్తుంది. ఇప్పుడు బయట బాగా అప్లై చేసుకోండి. లోపలంతా బాగా అప్లై బకెట్ బకెట్ అంతా అప్లై చేసుకోండి. బాగా అప్లై చేసుకొని అట్లే ఉజ్జుకోండి. ఒక రెండు నిమిషాలు అట్లే ఉజ్జండి. చూడండి, బకెట్ కొత్త బకెట్ బాగా కనిపిస్తుంది. ఇలా కొత్తగా బాగా మెరుస్తుంది బకెట్ అయితే. నేనైతే ఒక వారం రోజులు కడగలేదని చూడండి, నేనైతే బాగా అప్లై చేసుకున్నాను. బకెట్ అంతా అప్లై చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు బకెట్ అంతా నేను అప్లై చేసుకున్నాను. బకెట్ ఇంకా అక్కడక్కడ ఎక్కడ ఉంటే బాగా అప్లై చేసుకోండి. మీరైతే బాగా అప్లై చేసుకోండి. బకెట్కి అయితే చాలా బాగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని అట్లే ఒక రెండు నిమిషాలు ఉజ్జుకోండి, కర్రలంతా పోతుంది. ఇప్పుడు బ బకెట్కి అంతా నేను అప్లై చేసుకున్నాను. ఐదు నిమిషాలు అలా పెట్టుకోండి. అలా నానబెట్ట బకెట్ని అలా నానబెట్టండి. నానబెట్టిన తర్వాత చూడండి, నేనైతే ఐదు నిమిషాలు నానబెట్టినాను. నానబెట్టిన తర్వాత స్క్రబ్బర్ తీసుకొని బాగా ఉజ్జు ఉజ్జుకోండి. స్క్రబ్బర్లో బాగా ఉజ్జండి. ఒక ఐదు నిమిషాలు అలా బాగా ఉజ్జుకోండి. లోపల బకెట్ లోపల బయట అంతా బాగా స్క్రబ్బర్లో ఉజ్జుకోండి. బాగా ఉజ్జుకోండి. ఇలా ఉజ్జుకోండి. స్క్రబ్బర్లో ఒక బాగా ఐదు నిమిషాలు ఉజ్జుకోండి. మా మనకైతే కెమికల్ లేకుండా ఇలా తయారు చేసుకుంటే బకెట్లో అవుతుంది. యాసిడ్ లేకుండా ఇలా తయారు చేసుకోవచ్చు బకెట్లో అయితే. ఒక ఐదు నిమిషాలు ఇట్లా బాగా ఉజ్జుకో బకెట్ ఒక ఐదు నిమిషాలు బాగా ఉజ్జుకోండి. స్టీల్ స్క్రబ్బర్లో బాగా ఉజ్జుకోండి. నేనైతే ఒక ఐదు నిమిషాలు ఉజ్జుకున్నాను. వీడియో లెంత్ అయిపోతుందని ఒక ఐదు నిమిషాలు ఉజ్జుకున్నాను. ఉజ్జుకున్న తర్వాత వాటర్లో కడుక్కోండి.
చూడండి, వాటర్లో కడుక్కోండి. బకెట్లో ఎంత మీరే చూడండి, బకెట్లో ఎంత మురికి ఉందో చూడండి. మనం కడుగుతూ ఉంటే మనకు కనిపిస్తుంది. మేమైతే ఉప్పు నీళ్ళు వాడుతూ ఉన్నాము. ఆ ఉప్పు నీళ్ళు వాడితే కూడా బకెట్ ఇలా అయిపోతుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. ఈ బకెట్ ఇలా యాసిడ్ లేకుండా, హార్పిక్ లేకుండా మన ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి ఇలా క్లీన్ చేసుకుంటే బకెట్లు తెల్లగా కొత్త బకెట్ లాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే వాటర్లో బాగా కడుక్కోండి. వాటర్లో అయితే బాగా కడుక్కోండి. చూడండి ఫ్రెండ్స్, నేను వాటర్లో కడుక్కున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో బకెట్ చూడండి, కొత్త బకెట్ లాగా కనిపిస్తుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. బకెట్ అయితే కొత్త మీరు ఒక టైం ట్రై చేసి చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. మన కెమికల్ లేకుండా, యాసిడ్ హార్పిక్ లేకుండా ఇలా చేసుకోండి. చూడండి, ఇది కొత్తగా బాగా కనిపిస్తుంది. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఒక పది నిమిషాల్లో బకెట్ క్లీన్ చేసుకోవచ్చు. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching friends. మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా ఉపయోగపడుతుంది. Thank you for watching.